కేసు పెట్టి ఊరికి ఇరవై మంది యువకుల మీద కేసు పెట్టించావు. యాభై లక్షలు యాభై లక్షల రూపాయలన్నా వీళ్ళ అమ్మ పేరు మీద యాభై లక్షల రూపాయలు మన ఇది పౌల్ట్రీ మీద వికల వికలాంగుల సర్టిఫికేట్ తీసుకొని సబ్సిడీ తీసుకున్నాడు అన్న.
అవసరం లేదు.
సబ్సిడీ తీసుకున్నాడు యాభై లక్షల రూపాయలు.
యాభై లక్షల రూపాయలు సబ్సిడీ తీసుకున్నాను.
యాభై లక్షల రూపాయలు ఒక్కటి కాదు, ఒక వికలాంగుల సర్టిఫికేట్ పెట్టుకొని తీసుకున్న రీతి నీది కాదు అన్న.
నేను కట్టుబడులతో వెళ్ళిపోతా. యాభై లక్షల రూపాయలు సబ్సిడీ తీసుకున్నట్టయితే నేను కట్టుబడులతో వెళ్ళిపోతా. నువ్వు వెళ్ళిపోతావా? నేను తీసుకున్న సర్టిఫికేట్ అయితే కట్టుబట్టలతో వెళ్ళిపోతా, నువ్వు వెళ్ళిపోతావా?
మాదాపూర్లో బహిరంగ చర్చ పెడతాం అన్న. వీళ్ళ అమ్మ వికలాంగులు అయితే నేను పార్టీకి రా నేను ఎంపీకి రాజీనామా చేస్తాను.
పదవికి రాజీనామా చేస్తా, నువ్వు చేస్తావా? నేను చేస్తా. యాభై లక్షలు తీసుకున్నట్టయితే పదవికి రాజీనామా నువ్వు చేస్తావా?
ఎమ్మెల్యే అవన్నీ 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 ఉన్నాయి, అవన్నీ అవన్నీ మాట్లాడదాం, అవన్నీ మాట్లాడుకుందాం.
నువ్వు చేస్తావా? నువ్వు ఎంత దుర్మార్గం చేసినావు
కాదా?
ఎంత దుర్మా నేను దుర్మార్గం చేసింది మండలంలో మొత్తం మంది తెలుసు, అందరు తెలుసు.
అమ్మాజిపల్లి ప్రజలు. ఎవరు కేసులు పెట్టుకున్నారు గన్నేరువరం ప్రజలు మొత్తానికి తెలుసు.
నువ్వు నీ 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 అంతం నీ అంతం నీ అంతం అనేది స్టార్ట్ అయింది.
ఎవరు ఎమ్మెల్యేని తెలుసు.
ఇది ఇది దీంతోనే కాదు, ఇంకా ఉన్నాయి ఉండండి.
నువ్వు ఎమ్మెల్యేని మోసం చేసి వచ్చి పాప ఇప్పుడు సత్తన గెలిచింది సార్ని మోసం చేయడానికి వచ్చిన మా బాధ.
ఇప్పుడు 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 ఒక్కటే, ఇప్పుడు మీరు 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 నేను మోసం చేసింది, నువ్వు నువ్వేం చేసినావు అనేది లోకం అంతా తెలుస్తుంది.
నిజమైన కార్యకర్తలు న్యాయం జరుగుతలేదని మా బాధ. నువ్వు మోసం చేసినావని మా బాధ.
ఇప్పుడు మాట్లాడుకునే కాదు అది. ఇప్పుడు మీరు మీరు మీరాడ మీరు సరే అట్లా కూర్చుంటానికి మాకు ఇబ్బంది ఏం లేదు, అట్లే కూర్చోని. ఏవో గారు ఏవో రండి, ఏవో రండి,
ఎంపీడీఓ గారు ప్రోటోకాల్ పడిచినందుకు మేమే వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నాము. మేము ప్రజా సమస్యల మీద వచ్చి ప్రజా సమస్యల మీద వచ్చి గౌరవంగా మాట్లాడి ఎమ్మెల్యే గారికి ప్రధాన ప్రతిపక్షంగా హుందాగా వ్యవహరిద్దామని చెప్పి వచ్చినాం ఈ సందర్భంగా మేము. కానీ ఈ రోజు మొదటిసారి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మొదటిసారి అవమానాలు జరగడం ప్రారంభమైంది కాబట్టి గన్నేరువరం మండల ప్రజలు గమనించాలి దీన్ని. ప్రజలు గౌరవించి వాళ్ళు మంచి పరిపాలన అందిస్తే ప్రజలు వేస్తారు, లేదంటే లేకపోతే ఈ సందర్భంగా సభను వాకౌట్ చేస్తారు.
పదేళ్ళు అవమానాలు ఎక్కడ పోయినాయా? పదేళ్ళు రవీందర్ రెడ్డి, పదేళ్ళు మీ అరాచకత్వం, పదేళ్ళు మీ పాలన వల్ల సర్పంచ్లు ఉరేసుకున్నారు కదా, మీ పాలన వల్ల ఉరేసుకున్నారు కదా.
మేమైతే కలెక్టర్ కంప్లైంట్ చేస్తాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆనంద్ రెడ్డి మర్చిపోయినారు అప్పుడే. సంతోషం.
అందరు సపోర్ట్ కొట్టాలి, అందరు సపోర్ట్ కొట్టాలి.
క్లాప్స్.
ఇప్పుడు గెలవలేదా? ఇప్పుడు గెలిపించలేదా? ఇప్పుడు మళ్ళీ గెలుస్తారు. మొండే మొండే ఈ చైర్స్ మంచి.